అస్సలాము అలైకం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమణులారా, ఇంతకుముందు నేను పాపాత్ములైన ఆరుగురు మహిళలలో రెండు మహిళల గురించి చెప్పాను. ఇప్పుడు నేను మూడో మహిళ గురించి చెప్పబోతున్నాను. ఇంతకుముందు ప్రవక్త వారు స్వర్గ నరకాలు చూశారు. ఆ నరకాల్లో చూసిన స్త్రీల గురించి తన చిన్న కుమార్తెకు ఫాతిమా రజియల్లాహు అన్హు వారికి, వాళ్ళ చిన్న అల్లుడికి ఆరుగురు మహిళల గురించి చోరీ చెప్పారని చెప్పాను కదా. రెండు మహిళల స్టోరీ అయిపోయిందండి. ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే చూడండి వెళ్ళి. ఇప్పుడు మూడో మహిళలకు గల నరక శిక్ష గల కారణం ఏంటో అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఆమె ఏ శిక్ష పడుతుంది నరకంలో, ఆ శిక్ష గల కారణం ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తానండి. వీడియో పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఓకే అండి. మూడో స్త్రీ శిక్షకు కారణం ఏంటిదంటే అక్రమ సంబంధాలు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్త్రీని నరకంలో పాలిండ్ల ఆధారంగా వేలాడబడి ఉండగా చూశారు. ఆమె ఈ విధంగా శిక్షించబడడానికి గల కారణాన్ని వివరిస్తూ ఆయన, ఈ స్త్రీ వివాహిత అయి ఉండి కూడా పరాయి పురుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకునేది అని చెప్పారు. సుగుణవతులు, సౌశీల్యులు అయిన స్త్రీ పురుషులు అలాంటి పాపాన్ని ఊహించటానికైనా కూడా ఇష్టపడరు. మూడో మహిళకు ఈ విధంగా చేస్తే ఇలాంటి శిక్ష పడ్డది. సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఈ యొక్క ఇలాంటి పాపాలకు దూరంగా ఉండండి. ఇది నైతిక విలువలు అడుగంటిపోయిన సమాజంలో దాన్ని పాపంగా భావిస్తున్నారా? ఇలాంటివి అసలు భావించడం లేదు. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేశారు. వ్రీడ, వ్రీడ అంటే సిగ్గు. సిగ్గు ఇమాన్లో ఒక భాగం. ఇమాన్ అంటే విశ్వాసం. సిగ్గు అనేది మన విశ్వాసంలో ఒక భాగం. అంటే ధర్మంలో, విశ్వాసంలో వ్రీడ ఒక ముఖ్యమైన విభాగం. ఇది మనిషిని అనేక పాపాల నుండి రక్షిస్తుంది. లైంగిక పరమైన పాపాలన్నింటినీ కూడా ఈ వ్రీడ, సిగ్గు అనేది ఒక పరదాలాగా, ఒక అడ్డంకిలాగా ఉంటుంది. ఈ వ్రీడ మూల, ఈ సిగ్గు మూలంగానే మనిషి పరస్త్రీ వైపు కన్నెత్తి కూడా చూడడు. పరస్త్రీ దగ్గరికి వెళ్ళకుండా, ఆమె దగ్గరికి ఒంటరిగా కూర్చోకుండా ఈ వ్రీడ, సిగ్గు మనిషిని ఆపుతుంది. అదేవిధంగా స్త్రీలోని వ్రీడతనం ఆమెను పరపురుషుని వైపు చూడకుండా ఆపుతుంది.
ఈ సిగ్గు అనేది ఉంటే మన రిలేషన్, అన్న చెల్లెళ్ళ రిలేషన్, మామ కోడళ్ళ రిలేషన్ అనేది ఒక పరదాలాగా వ్యవహరిస్తుంది మనిషికి. ఒకవేళ దురదృష్టవశాత్తు ఎక్కడైనా ఎప్పుడైనా ఈ వ్రీడ కూడా తొలగిపోతే అప్పుడు అంతే, ఈ వ్రీడ తొలగిపోతేనే ఇలాంటి ఘోరాలు జరిగే ఛాన్స్ ఉన్నది. ఇదంతా టీవీ పుణ్యం అని కూడా చెప్పవచ్చు ఒక రకంగా. ఇవన్నీ టీవీ చూడడం వల్ల జరుగుతున్న పరిమాణాలే అంటే ప్రజలు నమ్మరు. పైగా టీవీ చూస్తే ఏమవుతుంది అని అడుగుతారు. నిజానికి ఇవన్నీ టీవీ వల్ల జరుగుతున్న దుష్పరిమాణాలే. టీవీలో వచ్చే అర్ధనగ్న సినిమాలు చూసి చూసి ప్రజల్లో వ్రీడ ఎప్పుడో చచ్చిపోయింది. తండ్రిలో వీడలేదు, అన్నలో వీడలేదు, అసలు మనిషిలో నుంచి సిగ్గు వీడానే మాయమైపోయింది. ఈ సందర్భం గురించి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో వినండి. మీలో సిగ్గే గనక లేకపోయినప్పుడు మీరు మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి. ఎందుకంటే ఇలా అన్నారు, ఎందుకంటే ఆ తర్వాత మీ దృష్టికి పాపాలన్నీ సముచితమైనవిగానే తోస్తాయి. వ్రీడ మనిషిలో చూడు, ఈమె నీ కూతురు, ఈమె నీ చెల్లెలు, ఈవిడ నీ తల్లి, ఈవిడ నీ కోడలు అన్న విచక్షణ బుద్ధిని కలిగిస్తుంది. ఈ వ్రీడే గనక లేకపోతే మనిషి దృష్టికి అందరూ ఒకేలా కనిపిస్తారు. ఇది పాశవిక స్థితి. ఎందుకంటే పశువుల్లో కూడా వ్రీడ, సిగ్గు అనే భావాలు ఉండవు. అందుకనే వాటిలో ఎలాంటి సంబంధాలు కూడా వాటిలో ఉండవు. జంతువుల్లో ఈ వరుసలు ఆ వరుసలు అవన్నీ ఉండవు, జంతువులు కాబట్టి అవి. మనం మనుషులం కాబట్టి మనకు దైవభక్తి, దైవం భయం భక్తులతో ఉండాలి. మనం మనకు సిగ్గు అనేది ఉండాలి. ఏది మంచో ఏది చెడో మనకు తెలిసి ఉండాలి. విచక్షణ బుద్ధి జ్ఞానం మనకు ఉండాలి. కానీ మనిషిలో దేవుడు వ్రీడ భావాన్ని పొందుపరిచాడు. మనిషిని అలాంటి విషయాల నుంచి దూరంగా ఉంచేది, అతన్ని పశువుల నుంచి వేరుపరిచేది ఈ వ్రీడ భావమే. సిగ్గు అనేదే మనుషుల్ని ఈ తప్పు పనులు చేయకుండా అడ్డు వస్తుంది. టీవీ వ్రీడను గొరిగెత్తే కత్తి. టీవీ అనేది ఈ సిగ్గును కట్ చేసే కత్తి, కత్తెర లాంటిది అన్నమాట. మీరు ఏమైనా చెప్పండి, టీవీ మాత్రం మనిషిలో ఉండే లజ్జాభావాన్ని గొరిగివేసి కత్తి లాంటిది, కట్ చేసేది. అది మనిషి నడవడికను పాడు చేసే పనిముట్టు, విశ్వాసాన్ని నాశనం చేసే వినాశకారి. కత్తిలో తల వెంట్రుకలు గొరబడిగినట్టు టీవీ సినిమాలు చూడడం మూలంగా కూడా మనిషిలో వ్రీడాభావం అంతమైపోతుంది, నడవడిక పాడైపోతుంది, కర్మలు నాశనమైపోతున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్వాసం కూడా తొలగిపోయే ప్రమాదం ఉంటుంది.
మొత్తానికి పరాయి పురుషుల మీద కన్నేసి వారితో అక్రమ సంబంధాలు పెట్టుకునే స్త్రీలకు నరకంలో పాలిండ్ల ఆధారంగా వేలాడ శిక్ష విధించడం జరుగుతుంది. కనుక ఆ పాపానికి దూరంగా ఉండండి. సోదరులారా, సోదరీమణులారా, విన్నారు కదా, మనం ఏం చేసినా కూడా ఇహలోకంలో దానికి ప్రతిఫలం ఉన్నది. అది మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. ప్రతి పని ఆచితూచి చేయండి. మనం ఏం చేసినా కూడా ఇంకా ఎలా చెప్పాలో ఈ విషయం ఇంకా ఎంతకన్నా ఓపెన్గా చెప్పడం నాకు ఇష్టం లేదు అసలు చెప్ అందుకే ఇప్పుడు నేను చాలా టైం పట్టింది ఈ వీడియో చెప్పడం గురించి, ఇష్టం లేదు అసలు, అందుకే చెప్తలేదు. ఓకే అండి, అస్సలాము అలైకుం. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.